కార్తీక మాస పౌర్ణమి రోజున శివాలయాలు శివనామస్మరణతో మారుమ్రోగాయి. ఈ సందర్భంగా 8 ఇంక్లైన్ కాలనీలోని విశ్వకర్మ శివాలయంలో ఆకాశ దీపంతో పాటు పలు ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహించారు. మహాదేవునికి అలంకరణ, అభిషేక అనంతరం శివపార్వతుల ప్రతిమలను పల్లకిలో ఊరేగించి జ్వాలాతోరణం కింది నుంచి దేవతా ప్రతిమమూర్తులను దేవాలయంలోకి తీసుకెళ్లారు. కాగా జ్వాలాతోరణం వద్ద ఆలయ ప్రధాన అర్చకుడు శ్రీనివాసాచారి చేసిన సాంస్కృతిక కార్యక్రమాలు భక్తులను ఎంతగానో ఆకట్టుకున్నాయి. అనంతరం శివ దర్శనం తర్వాత భక్తులకు తీర్థప్రసాదాలు అందజేశారు.
యముడు దర్శనమిస్తా ఉంటాడు. అక్కడ పరమేశ్వరుడు ఏమంటున్నాడో తెలుసా? ఆ యమలోకములో జ్వాల ఒకసారి అక్కడ వాళ్ళ జనాన్ని తీయమను.
కార్యక్రమంలో ఆలయ వ్యవస్థాపక అధ్యక్షుడు నాగుల మల్లాల రాజమౌళిచారి, శంకరయ్యాచారి, సత్యనారాయణాచారి, గాలి రవీంద్రాచారి అధిక సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.